హాయ్ అండి, నమస్తే. నేను Mahaprasad. Welcome back to our channel Entertainment World. మీ అందరినీ నేను ఒక మంచి ప్లేస్కి తీసుకువెళ్ళిపోతున్నానండి. అదే మన లంకెలపాలెంలోని పెట్రోల్ బంక్ ఆపోజిట్లోని రైట్ సైడ్ అతిపెద్ద మార్కెట్ అనేది జరుగుతుందండి. అర్ధరాత్రి అతి తక్కువ రేట్లతో అతి పెద్ద మార్కెట్ అంటే ఎవరికన్నా తెలుసా? ఎవరికి తెలియదు కదండి. మన లంకెలపాలెంలోని అతిపెద్ద మార్కెట్ అనేది జరుగుతుంది. మీ అందరి కోసమే నేను వీడియో షూట్ చేస్తున్నానండి. అన్ని రకాల చేపలు, రొయ్యలు, పీతలు అనేవి ఇక్కడ దొరుకుతాయండి. అతి తక్కువ రేట్లో మీకు మార్కెట్ అనేది జరుగుతుంది. మీరు కేజీ దగ్గర నుంచి పది కేజీలు, ఇరవై కేజీల వరకు కూడా మీరు ఇక్కడ పర్చేస్ అనేది చేసుకోవచ్చు. మీకు ఎంత క్వాలిటీ ఇస్తారంటే మీకు రొయ్యల్లో అన్ని రకాలు, అన్ని సైజులు అవైలబుల్గా ఉంటాయి. అలాగే చేపల్లో కూడా మీకు కేజీ దగ్గర నుంచి పది కేజీల చేప వరకు మీకు ఇక్కడ దొరుకుతుందండి. దొరకని రకం అంటూ ఉండదు. మీకు ఏ ఏ చేప కావాలో అన్ని రకాల చేపలు అక్కడ ఉంటాయండి. ఏ రకం కూడా మిస్ అయ్యే ఛాన్సే లేదు. మాంసాహారం తినే ప్రతి ఒక్కరికి కూడా ఇది డెఫినెట్లీ షేర్ చేయండి. ప్రతి శనివారం రాత్రి, ప్రతి సోమవారం రాత్రి రెండు రోజులు ఇక్కడ మార్కెట్ అనేది జరుగుతుందండి. సాయంత్రం ఏడు గంటలకి స్టార్ట్ అయిపోయి నైట్ పన్నెండింటి వరకు మార్కెట్ అనేది జరుగుతుంది. పది గంటల వరకు అయితే బాగా రష్గా ఉంటుందండి మార్కెట్. ఆ తర్వాత అనేది రష్ అనేది కొంచెం తగ్గుతుంది. వ్యాపారం చేసుకునే వాళ్ళైతే ది కేజీలు కేజీల్లోని, కేసుల్లోని, ఆటోల్లోని అనేది మార్కెట్ చేసుకుంటారు. సో డెఫినెట్లీ ట్రై చేయండి. అన్ని రకాలు అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మంచిగా తిని ఎంజాయ్ చేసేయండి.